నా పేరు మాదాల నాగభూషణమ్మ. నేను ద- వి ధనలక్ష్మి అనే ఆవిడ చేతిలో మోసపోయాను. చాలా నమ్మించి మోసం చేసింది. నా ఇంటి పక్కనే చేరు వస్తూ పోతూ నేను మహిళా మండలిని, నేను చాలా సోషల్ సర్వీస్ చేస్తానని నమ్మించి నన్ను మోసం చేసి నా దగ్గర నగలు డబ్బు అంతా తీసుకొని ఏడు ఏడు లక్షలు డబ్బు, ఐదున్నర సవర బంగారు అంతా తీసుకొని ఇప్పుడు నీ దిక్కున పడతాడు చెప్పుకో అంటుంది. ఆ, నా కొడుకులకు చెప్పానంటే నీ గొంతు కోసుకొని తీసుకొస్తారు, అంత సమర్థులు నా కొడుకులు అని చెప్పి నన్ను బెదిరించి భయపెట్టి ఆర్థిక పరిస్థితి, నా కాలు బాగలేక నేను మంచంలో ఉన్న టైంలో నేను డబ్బులు తిరిగి ఇవ్వమని అడుగుగా దాంతో నేను దిక్కున్న ద్వారా చెప్పుకోమని చెప్పి ఎక్కువ మాట్లాడావంటే నిన్ను నీ ఫ్యామిలీని అందరినీ ఈదిలేక లాగుతాను, నేను ఈదిలేక లాగి నిన్ను ఏదైనా చేస్తాను, దిక్కున్న ద్వారా చెప్పుకోమని చెప్పి ఎక్కువ మాట్లాడావంటే నిన్ను నీ ఫ్యామిలీని అందరినీ ఈదిలేక లాగుతాను, నేను ఈదిలేక లాగి నిన్ను ఏదైనా చేస్తాను, ఒంటరిగా ఉంటావు, నేనేం చేసినా నిన్ను అడిగే దిక్కులేరు. ఆవిడికి సపోర్ట్గా ముగ్గురు వ్యక్తులు ఉంటారు. ముగ్గురు వ్యక్తులు ఉంటారు. మొదటి వ్యక్తి ఎంపులూరి వెంకటేశ్వర్లు, రెండో వ్యక్తి ఆ, లాయర్ సింధు అని లాయర్ అని చెప్పుకుంటూ సాయి సింధు, మూడో ఆవిడ ఆ, సెల్వి గారు. వీళ్ళు ముగ్గురు ఆవిడికి సపోర్టు.